Hi friends.
Hi friends.
Praise the Lord.
Praise Lord.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అందరికీ హృదయపూర్వకమైన వందనాలండి. ప్రతి ఒక్కరు కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Happy Independence Day.
Happy Independence Day.
ఇప్పుడు నేను ప్రైజీ భారతదేశమా యేసుకి అనే పాట పాడతాం. మాతో పాటు మీరందరూ కూడా దేవుని స్తుతిస్తూ మహిమపరుస్తూ మరి భారత ప్రజలందరి కోసం ప్రార్థించాలని, భారతదేశం కోసం ప్రార్థించాలని దేవుని యొక్క ఆశ, మా యొక్క ఆ, ప్రార్థన. ప్రైజీ పాట పాడదామా? భారతదేశమా యేసుకే, భారతదేశమా ప్రియ యేసుకే, నీవు సొంతం కావాలన్నది నా ప్రార్థన, నేను సొంతం చేయాలన్నది నా ధ్యేయం, నీవు సొంతం కావాలన్నది నా ప్రార్థన, నిన్ను సొంతం చేయాలన్నది నా ధ్యేయం. ఏసునామమే జయము జయమని హమంత మారు మ్రోగాలి, పని చేయుచున్న సాతాను శక్తులు పట పంచలైపోవాలి. ఏసునామమే జయము జయమని హమంత మారు మ్రోగాలి, పని చేయుచున్న సాతాను శక్తులు పట పంచలైపోవాలి. భారతదేశమా నా భారతదేశమా, ఉగ్రతలో నుండి నీవు రక్షణ పొందాలి. భారతదేశమా నా భారతదేశమా, శాంతి సమాధానాలను పొందుము భారతదేశమా. యేసుని చేరుమా, సువర్ణ దేశముగా మార్చబడుదువు భారతదేశమా. సృష్టికర్తనే మరచి భారతదేశమా, సృష్టిని పూజించట తగునా నా భారతదేశమా. సృష్టికర్తనే మరచి భారతదేశమా, సృష్టిని పూజించట తగునా భారతదేశమా. ఈ లోకమును సృష్టించిన యేసే భారతదేశమా, నిన్ను రక్షించుటకు ప్రాణం పెట్టెను భారతదేశమా. ఈ లోకమును సృష్టించిన యేసే భారతదేశమా, నిన్ను రక్షించుటకు ప్రాణం పెట్టెను భారతదేశమా. యేసుని చేరువా, నూతన సృష్టిగా మార్చబడుదువు భారతదేశమా.
భారత దేశమా యేసుని చేరుమా, నూతన సృష్టిగా మార్చబడుదువు భారతదేశమా. భారతదేశమా నా భారతదేశమా, ఉగ్రతలో నుండి నీవు రక్షణ పొందాలి.
భారతదేశమా రక్షణ పొందాలి.
శాంతికి అధిపతి ఆయేసే భారతదేశమా, శాంతి రాజ్యమును స్థాపించును భారతదేశమా.
దేశమా దేశమా
శాంతికి అధిపతి ఆయేసే భారతదేశమా, శాంతి రాజ్యమును స్థాపించును భారతదేశమా.
దేశమా భారతదేశమా
లోకమంతయు లయమైపోవును భారతదేశమా, లోకాశలన్నీయు గతించిపోవును భారతదేశమా.
దేశమా దేశమా
లోకమంతయు నశించిపోయును భారతదేశమా, లోకాశలన్నీయు గతించిపోవును భారతదేశమా.
దేశమా భారతదేశమా
యేసుని చేరుమా, శాంతి సమాధానను పొందుము భారతదేశమా. భారతదేశమా యేసుని చేరుమా, శాంతి సమాధానాలు పొందుమును భారతదేశమా.
చేరుమా దేశమా దేశమా భారతదేశమా
భారతదేశమా నా భారతదేశమా, నా ప్రియ యేసునికే నీవు సొంతం కావాలి.
రక్షణ కావాలి.
భారతదేశమా నా భారతదేశమా, ఉగ్రతలో నుండి నీవు రక్షణ పొందాలి.
దేశమా భారతదేశమా రక్షణ పొందాలి.
రాజుల రాజుగు మన యేసు భారతదేశమా, పెండ్లి కుమారుడే రానుండే భారతదేశమా.
భారతదేశమా
రాజుల రాజుగు మన యేసు భారతదేశమా, పెండ్లి కుమారుడే రానుండే భారతదేశమా.
భారతదేశమా దేశమా
యేసుని నమ్మిన దేశములన్నీయు భారతదేశమా, యేసుతో కూడా కొనుపోబడును భారతదేశమా.
మా భారతదేశమా
యేసుని నమ్మిన దేశములన్నీయు భారతదేశమా, యేసుతో కూడా కొనుపోబడును భారతదేశమా. యేసుని చేరుమా, సువర్ణ దేశముగా మార్చబడుదువు భారతదేశమా. భారతదేశమా యేసుని చేరుమా, సువర్ణ దేశముగా మార్చబడుదువు భారతదేశమా.
మా
భారతదేశమా నా భారతదేశమా, నా ప్రియ యేసునికి నీవు సొంతం కావాలి.
కావాలి దేశమా
భారతదేశమా నా భారతదేశమా, నా ప్రియ యేసునికి నీవు సొంతం కావాలి.
కావాలి
భారతదేశమా యేసుకే, నా భారతదేశమా ప్రియ యేసుకే నీవు సొంతం కావాలన్నది నా ప్రార్థన, నిన్ను సొంతం చేయాలన్నది నా ధ్యేయం. నీవు సొంతం కావాలన్నది నా ప్రార్థన,
సొంతం కావాలన్నది ప్రార్థన.
నిన్ను సొంతం చేయాలన్నది నా ధ్యేయం. యేసునామమే జయము జయమని హమంత మారు మ్రోగాలి, పని చేయుచున్న సాతాను శక్తులు పటా పంచలైపోవాలి.
ఆమె జయము జయము పోవాలి.
యేసునామమే జయము జయమని హమంత మారు మ్రోగాలి, పని చేయుచున్న సాతాను శక్తులు పటా పంచలైపోవాలి.
జయము జయము ప్రపంచంలో పోవాలి.
భారతదేశమా నా భారతదేశమా, నా ప్రియ యేసునికి నీవు సొంతం కావాలి.
దేశమా కావాలి.
భారతదేశమా నా భారతదేశమా, ఉగ్రతలో నుండి నీవు రక్షణ పొందాలి.
దేశమా రక్షణ పొందాలి. దేశమా
భారతదేశమా యేసుకే, నా భారతదేశమా ప్రియ యేసుకే.
దేశమా యేసుకే.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
స్తోత్రం. హల్లెలూయా.
God bless you India.
God bless you.
దేవుడు ప్రతి ఒక్కరిని దేవుడు దీవించాలని, భారత ప్రజలందరికీ ఆయురారోగ్యాలు దేవుడు దీవించి ఆశీర్వదించాలని, యవ్వనులను, చిన్నపిల్లలను, యవనస్తులను, వృద్ధులను ప్రతి ఒక్కరిని కూడా దేవుడు దీవించి ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మరి దేవునితో కూడినటువంటి స్వాతంత్రత ప్రతి ఒక్క గృహంలో, ప్రతి ఒక్క జీవితంలో, ప్రతి ఒక్క సమాజంలో ఉన్నటువంటి వారికి స్వేచ్ఛ, సమాధానము, ఆరోగ్యము ప్రతి ఒక్కరికి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అనేక మంది భారత ప్రజలు మరి పూర్వీకులు అనేక మంది కృ కృషి చేసి భారతదేశాన్ని స్వతంత్రంగా మరి తీర్చిదిద్దారు.
కాక.
కాబట్టి ప్రతి ఒక్క వారిలో కూడా ఆత్మీకంగా వ్యక్తిగతమైనటువంటి స్వాతంత్ర్యము మరి ప్రతి ఒక్క కుటుంబంలో, సంఘంలో, దేశ వ్యవస్థలో ప్రతి ఒక్కరికి స్వాతంత్రత దేవుడు అనుగ్రహించి శాంతి సమాధానంతో నింపునుగాక.
Amen.
Amen. God bless you.
God bless you all. Amen.